గత నేను కొన్ని నెలల నుంచి, ఒక రెండు నెలల నుంచి నాకు ఈ ఈ భుజం భాగంలో ఎవరికి నేను చెప్పలే, ఈరోజు చెప్తాను, విపరీతమైన నొప్పి ఉన్నది. ఇట్లా బాగా చప్పట్లు కొట్టినా కానీ ఇది ఇక ఇక అందుకే దీంతో పట్టుకున్నాను మౌత్ పీస్. అసలు చేతులుంచి బాగా ప్రార్థన చేయలేకపోతా ఉన్నా. ఇక్కడ కాకుండా ఇక్కడ దానికి వచ్చింది. అబ్బో ఇక్కడ దానికి వచ్చిందంటే ఈ ముందు దానికి వస్తే మన పరిస్థితి అట్లా భయం వేస్తుంది కదా. అట్లా అయిపోయిన తర్వాత సరే కొంచెం కొంచెం తోమమ్మా, ఏసు రక్తం పెట్టమ్మా, అది పెట్టమ్మా, ఇది పెట్టమ్మా అని పెట్టు, అట్లనో ఇట్లనో ఏదన్నా బాగా వస్తుందంటే వాస్తవంగా పెరాలసిస్ టైప్ వచ్చేసింది అంతేగా. కాలు కూడా ఒకసారి అబ్బో ఇది ఒక పక్క అంటుందిగా, అటువంటి భయాన్ని కూడా కలగజేస్తారు. అయితే ఇక మనము ఇక ఖచ్చితంగా వీళ్ళందరి దవాఖానకు వద్దన్నోళ్ళు మనం కూడా అటే పోవాల్సి వస్తుందా? ఆ టైంకి వచ్చిన తర్వాత లోపలికి మదన పడతా ఉన్నా, చ నా దేవుడు సజీవుడు కదా, నేను ఎందుకు పోతా అని మళ్ళీ కాసేపు ఎంత అవస్థ అంటే కొంచెము బాధ అయితే ఏం చేస్తాం, ఓపిక పడతాం. కొంచెం బాగా అయితే అమ్మా అయ్యా అని మోలుతాడు. కొంచెం ఎక్కువ ఏం చేస్తాం, పేద కేకలేస్తాం. ఇంకా కొంచెం ఎక్కువ అయితే ఏం చేస్తాం, పరి కింద కొరుకుతాం. ఇక మనం చూసిన వాళ్ళు ఏం చేస్తారు, ఎక్కడికో సాటికి తీసుకెళ్తారు. కానీ ఆ సమయంలో కూడా నీ హృదయము నిండు మనసుతో నీవు దేవుణ్ణి ఆధారం చేసుకోగలిగితే నా ప్రభు ఖచ్చితంగా నిన్ను ముట్టగలడు. ఆ పరిస్థితుల్లో కూడా నిండు మనస్సుతో నువ్వు బలహీనతల్లో కూడా నువ్వు ప్రభువుని ఆధారం చేసుకోగలిగే మనస్సు నీకుంటే గనక నిన్ను ఖచ్చితంగా ప్రభు ఆ పరిస్థితులు వచ్చి నిన్ను తాకుతాడు. మనకు జరిగింది ఏం తెలుసా? ఇక నేను భరించలేనురా అనుకుని అనుకూలంగా దొరికింది సమయం అనుకొని బండి ఒక ఒక దగ్గరికి నేను హాస్పిటల్ తెలిసిన ఒక అతను రాండి సార్ అని అటువైపు తిరిగిన. కానీ ఆత్మలో ఆలోచన చేస్తా ఉన్నా, నా దేవుడు ఎంతమందిని బాగు చేసిన, ప్రార్థన చేస్తే దర్శనం చూపిస్తే ఈ దర్శనం ప్రకారంగా ఖచ్చితంగా నీ జీవితంలో జరుగుతుందని చెప్పి నీ కో కొల్లలుగా ఉన్నాయి. రాత్రి రెడ్లో పోయిన కొత్త కుటుంబం, వాళ్ళ గురించి ప్రార్థన చేసి బోన్ ఇన్ఫెక్షన్ ఉంది దాంతో అని చెప్పని చెప్తే ఎనభై వేలు ఖర్చు పెట్టిందట. నిజంగానే కాల వస్తుందని నాకు తెలియదు. నీ గుంపులో ఉన్న రెండు గొర్రెలు ఒక చచ్చిపోయింది సడన్గా అని చెప్పాడు, నాకు తెలియదు. దేవుడు అలాంటి ప్రత్యక్షత నాకు ఇస్తా ఉంటాడు. ప్రార్థన చేస్తే దేవునికి ఇది దేవుడు స్వస్థపరుస్తా ఉండని చెప్పిన ప్రత్యక్షత నాకు ఇచ్చింది. డాక్టర్లు మంత్రగాళ్ళ దగ్గర తిరిగి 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 ఇదైపోయిన పరిస్థితుల్లో కూడా నా ప్రభు నాకు చూపించిన దర్శనాలు, ప్రభు నాకు చూపించినటువంటి విశేషమైన ప్రత్యక్షతలు కో అలలుగా ఉన్నాయి. మేలు పొంది విడిచిపెట్టిన వాళ్ళు ఉన్నారు ప్రభుని, అయినా దేవుడు వాళ్ళని బాగు చేసిండు. ఇప్పటి వరకు ప్రభులో కొనసాగుతూ ఉన్న వాళ్ళ జీవితాల్లో కూడా దేవుడు ఎందుకు చేసిండు. ప్రభువా, ఇన్ని కార్యాలు చేసిన నాయన, నీ దాసుని నా బలహీనత ఆఫ్టర్ ఎంతటి నాయన నేను కాదనుకోని ఇప్పటి వరకు నీ చేతిలో ఉన్న సాధనంగా నేనున్నా కదా, ఇప్పుడు నేను డాక్టర్ల చేతుల్లోకి పోయేటువంటి సాధనంగా నేను ఉంటానా అని కాసేపు బండి రోడ్డు మీద, నడి రోడ్డు మీద ఆఫ్ చేసుకొని, ప్రభువా ముందుకు పోవాలా వెనక్కి పోవాలా అంటే నువ్వు మరలా ముందుకే వెళ్ళు. ఎప్పుడైతే నా ఆత్మలో ఒక బాగా తీర్మానం చేసుకున్న ప్రభువా నువ్వు నన్ను ఖచ్చితంగా చేయగలవు అంటే, కూర్చున్నాడు ప్రార్థన చేయలేదా, ఏసు రక్తం పెట్టలేదా, ఆరాధన చేయలేదా, ఎన్ని చేయలేదు ఎన్ని చేయలేదు ఎందుకు ప్రభువా, ఇది నేను మించని బలహీనతగా ఉంది, ఫార్టీ అబౌట్ చేసి నాకు మరి ఏదన్నా అయితే ప్రభువా ఎట్లా ప్రభువా, మందులు వేసుకొని అయినా సరే మళ్ళీ ప్రభువా ఈ ప్రజలకైనా వాక్యం చెప్పొచ్చు కదా అన్నట్టుగా నేను అనుకుంటాను. కానీ నాయన ఈ పరిస్థితుల్లో ఏదైనా మంచిదే, నాకు చాలిన దేవుడు నువ్వే ప్రభువా. హల్లెలూయా. అంతిమంగా నిండు మనస్సును దేవునికి ఆ పరిస్థితుల్లో కూడా నువ్వు చేసుకుంటావా చేసుకోవా అని చెప్పని దేవుడు మనల్ని అనుక్షణం ఆకాశమందుండి ఆయన పరిశీలిస్తా ఉంటాడు. నా దేవుడు నన్ను లేవనెత్తగలడు, ఆయన నాకు ఆయన బలమీయగలడు అని టర్న్ అవుట్ చేసుకొని ఇంటి దగ్గరకు వచ్చి ప్రార్థన చేసుకునండి. మొన్న నుంచి పూర్తిగా నాకు తక్కువైందండి నిజమా. హల్లెలూయా, హల్లెలూయా. అసలు నా దేవుడు నిన్ను చివరి చివరి అంచు వరకు వచ్చిన తర్వాత కూడా నువ్వు ఎట్లా మారుతావని చూస్తారట. కొన్నిసార్లు చివరి అంచు దానికి వచ్చిందని నువ్వు ఎట్లా మారుతావని చూస్తారట. ఒకవేళ అప్పటి వరకు నీకు ఆ బలహీనత ఉన్నదా అమ్మ, వింటున్నారా? నీకు అప్పటి వరకు కూడా బలహీనత ఉన్నదా? నువ్వు డాక్టర్ దగ్గర పోవటానికి కాదు, కానీ నీ విశ్వాసాన్ని పరీక్షించడానికి అది లేటుగా ఉంటుంది. హల్లెలూయా. అంటే ఒక సవాల్తో కూడిన భక్తి చేయాలి. ఇది ఒక సవాల్, రాడికల్ అంటారు చూసారా. అంటే వాడు మహా ఇక వాడు ప్రాణాన్ని కూడా మొత్తం ఇక దారపోసేవాడు అన్నట్టుగా రాడికల్ క్రిస్టియన్ అంటాడు జఫర్ శాస్త్రి గారు. ఒక రాడికల్ క్రిస్టియన్ గా దారపై ఒక సవాల్తో కూడినటువంటి ఒక విశ్వాసంలోనికి నిండు హృదయమును దేవుని మీద ఆధారం చేసుకోనగలిగేటువంటి స్థితికి కాళ్ళ మీద బోర్లబడి బోరని ఏడ్చుకుంటా ప్రభువా ఏది ప్రభువా అని చెప్పని హృదయంలో ఏ తేడా లేకుండా ఆయన మీద పరిపూర్ణంగా ఆధారపడ్డప్పుడు, బిడ్డ చివరి అంచు దానికి వచ్చినావు కదా, ఏదో వస్తుంది అనుకున్నావు కదా, నిజంగా అన్ని ప్రయత్నాలు చేసే స్థితికి వచ్చింది కదా, ఆ పరిస్థితుల్లో నా తట్టే తిరిగినావు కనుక నీకు నా పరిపూర్ణమైన బలాన్ని ఇస్తున్నాను.
హల్లెలూయా! నా దేవుడు ఇవ్వలేడా చెప్పండి? నా దేవుడు నన్ను భయంకరమైన పచ్చకామెర్ల జబ్బుతోటి లాస్ట్ స్టేజీలో నైంటీ పర్సెంట్ లివర్ మీదికి కామెర్లు వచ్చినప్పుడు నా దేవుడు ఒక్క రాత్రి నాతో మాట్లాడి బాగు చేసిన. హల్లెలూయా! అన్ని కేసులు నా మీద పెట్టి నిన్ను జైలు పంపిద్దాం అనుకుని ఒక్క చిన్న సమస్యతో ఉన్నప్పుడు నా దేవుడు మాట్లాడి పోలీస్ స్టేషన్లో నాకు దర్శనం చూపించి ఆ మరుక్షణమే నాకు విడుదలిచ్చిన దేవుడు నాకు. హల్లెలూయా! పరిచర్యలో కూడా ఎన్ని భయంకరమైన పరిస్థితులు వచ్చినప్పుడు కూడా నా దేవుడు నా పక్షంగా ఒంటరిగా పోరాడుతున్నప్పుడు, కొంతమంది నాకు సహకరించిన వాళ్ళు ఉన్నప్పుడు కూడా నా దేవుడు నన్ను విడిపించి నడిపిస్తా ఉన్నాడు. ఆయన మీద నిండు మనసు చేసుకొని హృదయపూర్వకంగా దేవుణ్ణి ఆరాధిస్తే ప్రభు ఖచ్చితంగా ఆయన నిన్ను విడిచిపెట్టే దేవుడు కాదు. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని కనపరచండి. హల్లెలూయా.